ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు తాటి ఇడ్లీ వేస్తానండి. మరి తాటిపళ్ళు వస్తున్నాయి కదా, తాటి ఇడ్లీ, తాటి రొట్టు, తాటి గారెలు, తాటి బూరెలు. మళ్ళీ ఇలాగా దూసి తీసి చక్కగా ఇందులో బెల్లం వేసి ఉడికించి చల్లారిన తర్వాత మరి బాక్సులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. అది అలా ఎండలు బాగా ఉన్నాయనుకోండి, తాటి సాపు కూడా పూసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో అలాగా తాటిపళ్ళు వచ్చినప్పుడు చాలా రకాలుగా చేసుకోవచ్చండి. మరి తాటి ఇడ్లీకైనా తాటి రొట్టికైనా ఒకలాగే, అలా తాటి గారెలకి తాటి పునుకులు వేస్తాను కదా, దానికి కూడా ఒకలాగే కలపాలి. అది ఎలాగా అనేది ఈ తాటి ఇడ్లీకి కలిపేటప్పుడు చెబుతానండి. మా వారు తాటిపళ్ళు తీసుకొచ్చారు. రెండు పళ్ళు దూసు తీసేసాను కదా, నా ఖాళీ అయ్యాక చేద్దాం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడైతే తీసేసాను చక్కగా నేను. ఇదిగోనండి, మరి మాకు వారైతే మంచి రసం బెల్లం తీసుకొస్తారన్నమాట. అయితే ముక్కలు కొట్టేసి కోరేసి కూరలాగా మరి మిక్సీ పట్టేసి అనమాట ముక్కలు కొట్టింది. అలానే కొబ్బరి తురుము, ఇది ఎలా చేస్తాననేది మీకు చక్కగా కలిపే విధానం చూపిస్తానండి. మరి తాటి ఇడ్లీకి కావాల్సింది ఏంటి అనుకుంటున్నారు కదా, ఇది ఇడ్లీ రవ్వ. మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, బ్యాగ్ తెచ్చుకుంటాం కదా, ఆ రవ్వ నీటిలో వేసి వెంటనే పిండేసాను. అలా చేసుకుంటే ఇడ్లీ చాలా మృదువుగా మరి చాలా రుచిగా కూడా వస్తాయన్నమాట ఈ నూక వల్ల. మరి పూర్వం పచ్చి నూక వేసుకునేవారండి, పచ్చి నూకతో చేసుకునేవారు అన్నమాట. చక్కగా ఇది బెల్లం, అంటే నేను స్వీట్ అనేది ఎక్కువే వేస్తానండి. రుచి మరి రెట్టింపు ఉండాలి అంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలానే మరి ఇప్పుడు తాటి దూసే వేస్తున్నానండి. ఇందులో ఇంత వేయను, అది ఇంకొకటి చేస్తాను, అది కూడా వీడియో పెడతాను సూద్రిగా. ఇది కొబ్బరి తురుము చక్కగా మనం తాటి ఇడ్లీకి రెడీ చేస్తున్నానండి. ఇది ఇప్పుడు ఇలానే ఇది ఇప్పుడు ఇలా కలుపుతున్నాం కదా, ఇది రొట్టు కూడా వేసేసుకోవచ్చండి. తాటి రొట్టు కూడా చేసేసుకోవచ్చు మనం చక్కగా. దీంతో ఇడ్లీ వేస్తున్నాను కదా, రొట్టు కూడా చేసుకోవచ్చు. ఇంకా పడుతుందండి ఫేసు. ఇలా కలిపేసాను కదా, ఇప్పుడు ఇలాగ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. నానుతుంది అనమాట. బాగా నానితే మనకి దూదుల్లాగా వస్తాయి తాటి ఇడ్లీ. ఇప్పుడు చక్కగా 10 నిమిషాలు అయిందండి, నానిపోయింది. మరి చిప్పలు కూడా వేస్తానండి, అంత చిప్పలు కూడా ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను అన్నమాట. ఇదిగో కొంచెం నూనె వేసుకుని నెయ్యి వేసుకుని రుద్దుకోవాలి. నేనైతే నెయ్యి వేసానండి. ఇదిగో వేసాం కదా చిప్పల్లో ఇలా కొంచెం, అంటే అంటుకోదులే అంత గమ్మున చిప్పకి, గిన్నెలో కూడా అంటుకోదు, కానీ కొంచెం మంచి రుచి కూడా మనకి కొంచెం రెట్టింపు అవుతుంది అని చెప్పి ఇలా వేసుకుంటాం, సులువుగా కూడా వచ్చేస్తాయి మనకి. తర్వాత ఇది ఈ చిప్పలో కూడా వేసానండి. ఇప్పుడు ఇందులో కూడా వేసాను నెయ్యి వేసేసి, అంటే ఇంకా ఎక్కువగా మనకు అంటుకోదు, చక్కగా వచ్చేస్తుంది అనమాట. పూర్వం ఇడ్లీ మామూలుగా మనం ఇడ్లీ వేసినప్పుడు కూడా ఇలాగా నెయ్యో నూనె రాసేవారండి. ఇలాగే చిన్న గిన్నెల్లో కూడా వేస్తానండి. ఇందులో కూడా ఇదిగో నెయ్యి వేసుకున్నాను, ఇట్లా కూడా రాసేస్తున్నాను. ఇలానా వేసేసి మనం రాయన అవసరం లేదులేండి, మనం ఆ పిండి పెట్టేటప్పటికి కలుపుకున్న తాటిపేసిన పిండి పెట్టేటప్పటికి ఏమవుతుందంటే ఈ నూనె అనేది పైకి వస్తుంది. అది తేమతో ఉన్నదే కదా. చక్కగా ఇప్పుడు చూడండి ఎలా పెడుతున్నానో. అంటే ఎక్కువ పెట్టేసుకుని లావుగా చేస్తే ఏమవుతుందంటే ఉడకవు. తాటిపేసనుకుని చాలా జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే ఉడకదు గమ్ముని, ఉడకటం కష్టపెడుతుంది అన్నమాట మనల్ని. అందుకు జాగ్రత్తగా చిన్న మంట మీద పెట్టుకుని దలసరిగా వేసుకోకుండా రొట్టె అయినా కానీ ఇలాగా ఇడ్లీ అయినా కానీ ఇలాగా కొంచెం తాటగా వేసుకోవాలి. ఉడికితే కొంచెం పొంగుతాయి కదా చక్కగా. ఇప్పుడు ఇలాగా ఈ రేకైతే ఈ ఇడ్లీ వేసాను కదా, ఇలా వేసాను కదండి. ఇప్పుడు చక్కగా ఇప్పుడు ఈ రేకు పెడుతున్నాను. ఈ కన్నాలు ఇడ్లీ మీదకి వచ్చేలా పెట్టుకుంటే మనకి కింద ఉండే మొట్టికి అంటుకోదనమాట అండి. అయ్యో మర్చిపోయాను, ఇందులో వేయకూడదు. ఇప్పుడు ఇదిగో చూసారు కదా, చిప్పలో వేస్తున్నానండి. చిప్పలో ఇడ్లీ ఇందులో కూడా కొంచెమే, చిప్ప నిండా వేసేస్తే ఉడకదు, ఇందులో కూడా కొంచెమే వేయాలి. ఇదిగోనండి. మళ్ళా అదిగో ఈ చిప్పలు కూడా వేస్తున్నా అంతే. ఇలా పెట్టేసామనుకోండి చక్కగా. ఇదిగో ఇందులో కూడా వేస్తున్నానండి. చక్కగా ఉడకాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. అంటే ఇలాగా ఉంటే గమ్ముని ఉడుకుతుంది అని. మరి చిన్న గిన్నెల్లో కూడా వేస్తానన్నాను కదండి. ఇంతేనండి. ఇలా పెట్టేసాక మీకు మళ్ళీ చూపిస్తాను.
ఇలాగ చక్కగా ఈ పొట్టు గిన్నెల్లో కూడా వేస్తానండి. ప్లేస్ ఉంది కదా, ఇలా పెట్టేయచ్చు. తాటి ఇడ్లీ ఇలా వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని సరదాగా. తర్వాత మేము మా చిన్నతనంలో వేసేవారు కాదులేండి, రొట్టు మాత్రం కాల్చేవారు. చక్కగా పైన కింద నిప్పులు పోసేసి రొట్టె వేసేవారు, ముక్కలు కోసి పెట్టేవారు చక్కగా. ఇంతేనండి. ఇప్పుడు మనం కుక్కర్లో ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాము. పెట్టి చూపిస్తాను మీకు. చూసారా, నీళ్లు పొంగుతున్నాయి కదా. ఇప్పుడు జాగ్రత్తగా ఇది ఇలానా పెట్టేస్తున్నానండి. అంతే. ఆవిరి మీద చక్కగా ఉడకనిద్దాం. అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఇంతేనండి. మరి ఉడికేగా చూపిస్తాను మీకు. చూద్దామంటారా? అయిపోయిందేమో. ఉడికిపోయినాయండి. నేను చూసేసానులేండి. గరిటతో గుచ్చి చూడాలి మరి, ఎందుకంటే లోపల ఉడికిందో లేదో మనకు తెలియదు కదా, అందుకు. చక్కగా ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. చక్కగా ఎలా లేదన్నా ఒక 20 నిమిషాలు పట్టింది. తాటిపేసు మందం, గమ్ముని ఉడకదో, జాగ్రత్తగా ఉడికించుకోవాలి. అందుకు తాటి రొట్టె వేయడానికి ఎవరు కూడా సాహసం చేయరండి. ఎందుకంటే ఉడకదు బాబా, రాదు బాబా, తాటి రొట్టె బాబోయ్ రాదు అంటారన్నమాట. చక్కగా ఎంత బాగా వచ్చినాయో చూసారా. చల్లారిగా మీకు చూపిస్తాను మళ్ళా. ఇప్పుడు చక్కగా ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. చల్లారితే, చల్లారిన తర్వాత దులిపెత్తే తుడిపోతాయండి, చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఏ బోళ మంది పంచి పెట్టేయాలండి, బోళ మంది పెట్టేయాలి. ఇప్పుడు అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా చాలా బాగున్నాయండి అంటారు కదండి, అదే ఆనందం. చక్కగా ఇప్పుడు ఈ రేకు తీసేస్తే అడుగు రేకులో కూడా ఉన్నాయి కదా మనకి. ఇదిగోనండి, చక్కగా ఈ రేకు కూడా తీసేస్తున్నాను. అమ్మయ్య, తాటి ఇడ్లీ రెడీ అయిపోయిందండి. చూసారా, చక్కగా ఇవి తీసి మరీ చూపిస్తాను. చల్లారితేనే కానీ రావండి, లేకపోతే విడిపోతాయి అన్నమాట. చక్కగా మనం ఇలా చేసి పెట్టుకుంటే, ఇప్పుడు ఆయిల్ ఫుడ్ తిన్నా అంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా వేసుకోవచ్చు. తాటి రొట్టి అంటే కొంచెం ఆయిల్ పడుతుందిలేండి, ఎందుకంటే బాగా ఏగాలి కాబట్టి, జాగ్రత్తగా ఉడకాలి కాబట్టి. అదే కనుక ఇందులో అయితే మనకి దీనికి కొంచెం ఏదో ఎన్నో నూనె అప్లై చేసేస్తాము, వేసేస్తాం అంతే. అదిగోనండి, చల్లారాలన్నాను కానీ అదిగోనండి చక్కగా చూసారా, అంతే హ్యాపీగా చూసారా. చిప్పలో ఇడ్లీ కూడా చాలా బాగా వచ్చేసినాయి, గిన్నెలు కూడా వచ్చేస్తాయండి. స్టీల్ గిన్నె కదా, చూసారా ఎలా వచ్చినాయి, చాలా బాగా ఉన్నాయి కదా. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. ఇవి కూడా మనం ఇలాగ స్పూన్ తోటి మామూలుగా ఇడ్లీ తీసుకుంటాం కదా, అలా తీసేయచ్చండి. ఇలాగా తీసేయచ్చు.
కాలుతుందండి. అంతేనండి, తాటి ఇడ్లీ అంటే పెద్ద పని ఏమీ కాదు. తాటి రొట్టెకి ఎలా కలుపుకుంటామో తాటి ఇడ్లీకి కూడా అంతే. చక్కగా ఈ చల్లారిన తర్వాత మాత్రం తినాల్సిందండి. తాటిది ఏదైనా తాటి పేస్టుతో చేసింది అట్టైనా ఇడ్లీ అయినా గారెలైనా, మనం చిన్న చిట్టు పునుకులు వేసాను కదా తాటి బూరులు అని, అయ్యైనా వేడి చల్లారిక తినాలి, లేకపోతే ఇకారం వస్తుంది. ఉన్నదే చెప్పేస్తున్నాను, తినాలి, అలాగని మానేయకూడదు ఇకారం వస్తుందని. చల్లారిన తర్వాత తింటే దానికి జబ్బు ఉండదు. లేదనుకోండి వేడి తింటే మనకి ఇకారం వస్తుంది. ఇది తిన్న తర్వాత మనకి ఏదో తేనె పులికిందో మరి తాటిది అరగదో పడదో అన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక ఆవకాయ ముక్క నవ్వులేసారనుకోండి, ఒక తాటి ఇడ్లీ తినేసి చక్కగా హ్యాపీగా అరిగిపోతుంది అనమాట. చూసారు కదా, నచ్చింది కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాటి ఇడ్లీ రెడీ అయిపోయినాయండి చక్కగా. చూసారు కదా, నా ఈ రెండు శాన్లు అయితే మరి ఇది అయిందంటండి. మౌంటైన్ డిష్నా ఏదో అంటారు కదా, అంటూ రావట్లేదండి, నవ్వద్దు సుమా. అయితే రెండిట్లోని పెడుతూ ఉన్నాను, చక్కగా చూడండి. ఒకటి ఆనందాల హరివిల్లు, ఒకటి Mana sampradayalu Vantalu. అది ముందు పెట్టింది ఆనందాల హరివిల్లు, తర్వాత పెట్టింది Mana sampradayalu Vantalu. ఏది అదృష్టం ఉంటే అదే. మరి గోదాట్లో కొట్టిపోయేటప్పుడు ఒక గడ్డి పరక ఆధారం దొరికిందనుకోండి, అది పట్టుకుని బయట గట్టెక్కేస్తామని ఒక మనసుకు ధైర్యం వస్తుంది కదండి. అదేనండి నేను చేసే పని ఇప్పుడు. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.